ప్రభునందు ప్రియ ఆత్మీయ విశ్వాసులారా, దేవుని తలంపులు మన తలంపుల వంటివి కావు. ఆయన మార్గాలు మన మార్గాల వంటివి కావు. భౌతిక, ఆధ్యాత్మిక ప్రపంచాలు రెంటిలోనూ ఒత్తిడి ఎక్కువైన కొద్దీ శక్తి అధికమవుతుంది అన్న సూత్రం వాస్తవమే. పరిస్థితులు మనల్ని చావుకు నడిపించినప్పటికీ ఏదో విపత్తు కలిగినట్టు బాధపడనవసరం లేదు. దేవునిపై నమ్మకం పెట్టుకుని ఓపికతో కనిపెడితే తన అఖండ శక్తిని ప్రదర్శించే అవకాశాన్ని ఆయనకు అందించిన వారమవుతాము. ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను జ్ఞాపకం చేసుకునుడి. ఎడారిలో సెలయేర్లు అనే ఈ ఆధ్యాత్మిక పఠనము మీ ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాలను మరింత బలపరిచే దిశగా నడిపిస్తుందని దేవుని నామములో ప్రార్థిస్తున్నాను. తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకి తిరిగి వచ్చెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను. మనకి ప్రోత్సాహాన్నివ్వకుండా ఎప్పుడు తొక్కిపట్టి ఉంచాలో, ఎప్పుడు సూచిక క్రియనిచ్చి ఆదరించాలో దేవునికి తెలుసు. ఏది ఎలా ఉన్నా ఆయన మీద ఆధారపడడం అన్నది ఎంత ధన్యత. ఆయనకి మనం జ్ఞాపకమున్నామనే రుజువులేమీ కనిపించినప్పుడు ఇదే మన కర్తవ్యం. కంటికి కనిపించే సూచనలన్నిటికన్నా తానిచ్చిన మాట మనల్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటానని ఆయన చేసిన వాగ్దానం ఎక్కువ నమ్మదగినది, ఎన్నదగినది అని మనం గ్రహించాలని ఆయన ఉద్దేశం. ఆయన ప్రత్యక్షమైన సూచన పంపితే అది మంచిదే. అది లేకుండా ఆయన్ని నమ్మిన మనం అది కనిపిస్తే రెట్టింపు ఉత్సాహంతో ఆయన్ని స్తుతిస్తాము. ఆయన వాగ్దానం తప్ప మరే ఇతర సాక్ష్యాలు లేకుండా నమ్మిన వాళ్ళు ఆయన నుండి అందరికన్నా ఎక్కువ ప్రేమ బహుమానాలు పొందుతారు. తుఫాను మబ్బులు చుట్టూరా కమ్మితే, పరలోకస్వరం మోగవోతే నమ్మండాయన్ని, మీ ప్రార్థనలన్నీ వింటున్నాడు. దుఃఖం, శ్రమలు, బాధ దగ్గరైనా, అతి చేరువైనా, ఆత్మీయులు దూరమైనా స్తుతించండి, ఆయనున్నాడు మనకి. దారి కష్టమైన, బ్రతుకు నిష్ఠూరమైన, భయంతో మన కళ్ళకి మసకలు కమ్మినా చెంతనున్నాడు, చేతిలో చెయ్యి వెయ్యండి.
దారులన్నీ మూసుకుపోయినా, అందమంతా అణగారినా మనతో ఉంటాడు. నమ్మి విశ్రమించండి ఆయనలో. ఆలస్యాలు, తిరస్కారాలు కావు. మన ప్రార్థనలన్నీ ఆయన రిజిస్టరులో రాసుకుంటాడు. వాటి కింద రాసుకుంటాడు, దీని సమయం ఇంకా రాలేదు. దేవుడికి ఒక సమయం, ఒక ప్రత్యేకమైన కారణం ఎప్పుడూ ఉంటాయి. మన ఉనికిని నిర్దేశించిన వాడే మన విడుదల కోసం పథకం కూడా సిద్ధం చేశాడు.